హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము సీతాబన్ నుంచి నైనితాల్ అండ్ భీమ్తాల్కి అయితే వెళ్తున్నాము. మీరు ఈ నైనితాల్ కానీ భీమ్తాల్ కానీ ఎప్పుడు వెళ్ళాలనుకున్నా ఎయిట్ టు నైన్ మధ్యలో రీచ్ అయ్యేలాగా వెళ్ళండి, లేదంటే మీరు ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సి వస్తుంది. సో మేమున్న రీసార్ట్లో ముందు రోజు ఒక కపుల్స్ అయితే వెళ్ళారంట. కాస్త లేట్ అయినందుకు వాళ్ళు టూ ఓ క్లాక్ వరకు ఆ ట్రాఫిక్లో ఇరుక్కుపోవాల్సి వచ్చిందంట. సో వాళ్ళు మాకు చెప్పిన దాని ప్రకారం మేమైతే కొంచెం పొద్దున్నే లేచి రెడీ అయిపోయాము. నైన్ ఓ క్లాక్ వరకు అయితే రీచ్ అయిపోయాము అక్కడికి. మేము వెళ్తుండగా మధ్యలోకి అయితే వాటర్ ఫాల్ ఉంది. ఆ వాటర్ ఫాల్స్ వచ్చేసి టెన్ ఓ క్లాక్కి ఓపెన్ చేస్తారంట. సో మాకైతే అంత టైం లేదు, ఇక్కడే బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసి ఇక్కడ నుంచి మళ్ళీ నైనితాల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. మేమున్న ప్లేస్ నుంచి నైనితాల్ త్రీ అవర్స్ ఉంటుంది. ఈ నైనితాల్లో కాస్త చలిగానే ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ నుంచి హిమాలయాస్ చాలా దగ్గరగా ఉంటాయి. సో ఫైనల్లీ మేమైతే నైనితాల్కి రీచ్ అయిపోయాము. ఇక్కడ మనకి ఒక మినీ ట్రెక్కింగ్ ఉంటుంది. ఆ ప్లేసెస్ అన్నీ మనము తిరగాలి అనుకుంటే ఇక్కడ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఇస్తే ఒక చిన్న ఆల్టో కార్లో మనల్ని ఆ ప్లేసెస్ అన్నీ తిప్పుతూ తీసుకెళ్తారు. అంటే మనకే కారు ఉంది కదా, మన కార్లోనే వెళ్ళొచ్చు కదా అంటే అవి చాలా చిన్న గల్లీలు, అందులో మన కార్ అయితే పట్టదు. అండ్ అక్కడ డ్రైవ్ చేయాలంటే మాత్రం వాళ్ళకే పాసిబుల్ అవుతుంది, మనకైతే అస్సలు పాసిబుల్ అవ్వదు. మనం చాలా పైకి అయితే వెళ్తాము. అక్కడ నుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో కిందకి చూస్తుంటే. So two thousand five hundred అయితే చాలా వర్త్ అనిపించింది, ఎందుకంటే మేము ఫోర్ మెంబర్స్ ఉన్నాము. సో ఇంకా మాకైతే చాలా వర్త్ అనిపించింది. పైన కొండ దగ్గరికి వెళ్ళి ఇలా ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇక్కడ నుంచి లవర్స్ సూసైడ్ స్పాట్ అవన్నీ చూపిస్తారు. సో మేమైతే పైనుంచి చూడండి ఆ వ్యూ ఎంత బాగుందో. పర్ పర్సన్కి హండ్రెడ్ రూపీస్ తీసుకొని బైనాక్యులర్లో ఇక్కడ నుంచి హిమాలయాస్, ఆర్మీ వాళ్ళది అండ్ ఇంకొక టెంపుల్ వైష్ణోదేవి టెంపుల్ అవన్నీ చూపిస్తారనమాట. సో అవైతే మేము చూసాం. చూడండి హిమాలయాస్ ఎంత మంచిగా కనిపిస్తున్నాయో ఇక్కడ నుంచి. సో వీళ్ళకి హిమాలయాస్ దగ్గరగా ఉండడం వల్ల కాస్త చలిగా ఉంటుంది. మేమైతే కరెక్ట్గా మే ఎండింగ్లో వెళ్ళాం కాబట్టి ఇక్కడ చలి కాదు కానీ చాలా ఎండగా ఉండే. సో ఈ ఏరియాలో మాత్రం కాస్త బెటర్గా ఉంది. సో మీరు ఎప్పుడు వెళ్ళాలనుకున్నా కానీ జూన్ ఫస్ట్ సెకండ్ వీక్లో అట్లా వెళ్ళండి, అప్పుడు కాస్త ఎంజాయ్ చేయొచ్చు. మేమైతే రాంగ్ టైంలో వెళ్ళాము కాబట్టి ఎండలో ఎండిపోయి ఉన్నాము. ఈ ప్లేస్ కాస్త బెటర్గా ఉండే. ఇప్పుడైతే ఈ కార్ది అయితే అయిపోయింది. సో మనం కిందకి వెళ్ళాలి. కిందకి వచ్చేసినాక ఇక్కడ మనకి హార్స్ రైడింగ్ అయితే ఉంటుంది. ఆ గుర్రాల పైన మనము ఒక కొండ పైకి ఎక్కి వచ్చేస్తాము. అది కంప్లీట్గా అప్ అండ్ డౌన్ వచ్చేసి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. ఈ ఒక హార్స్కి నైన్ ఫిఫ్టీ రూపీస్ అట్లా తీసుకున్నారు. పర్ పర్సన్కి nine fifty rupees and one fifty rupees వచ్చేసి ఎక్స్ట్రా ఈ మనతో పాటు ఒక పర్సన్ వస్తాడు కదా తనకి, అంటే టూ రెండు గుర్రాలకు కలిపి ఒక పర్సన్ వస్తాడు. ఒకవేళ మీకు చాలా భయంగా ఉంది అంటే ఇంకా ఎక్స్ట్రా పర్సన్ కూడా అలాట్ చేస్తారు, దానికి టూ హండ్రెడ్ రూపీస్ అట్లా తీసుకుంటారు. పైనుంచి చూడండి వ్యూ ఎంత బాగుందో కదా. మన ఒక కిలోమీటర్ తీసుకెళ్ళినాక అక్కడ నుంచి వ్యూ అయితే చూపిస్తారు. దాని తర్వాత మళ్ళీ ఇంకా ఫోర్ కిలోమీటర్స్ అయితే పైకి వెళ్ళాలి. ఈ కొండ పైకి ఎక్కుతున్నంతసేపు చాలా భయం వేసింది. అండ్ ఇంకా మేమైతే ఎక్స్ట్రా పర్సన్ అయితే తీసుకోలేదు, మాతో పాటు ఈ నాలుగు గుర్రాలకు కలిపి ఇద్దరు మనుషులు వచ్చారు. సో మా అన్నయ్య అయితే కాస్త ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి తను ఓన్గా వెళ్ళిపోయాడు రైడ్ చేసుకుంటూ. సో నా గుర్రాన్ని మాత్రం తను ఒక ఆయన అయితే తీసుకుని వెళ్ళాడు. నాకైతే ఫుల్గా భయం వేసింది పైనకి వెళ్తున్నప్పుడు. అవి మొత్తం చాలా చిన్న రోడ్స్ ఉండే, దాని కింద పడిపోతే మాత్రం చచ్చిపోవడమే. అండ్ ఇక్కడ అట్లీస్ట్ ఈ ఇనుప రాడ్స్ తోటి ఇట్లా సైడ్స్కి ఉన్నాయి కానీ కొంత చాలా ప్లేస్లో అయితే అట్లా లేనే లేదు. పైకి వచ్చాక ఇదంతా వ్యూ. అండ్ ఇక్కడ మనకి చిన్న రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. సో మనకైతే ఒక ఫార్టీ మినిట్స్ అట్లా వదిలేస్తారు. సో అంతా తిరిగేసి మళ్ళీ గుర్రం పైన ఎక్కేసి కిందకైతే వచ్చేసేయాలి. ఇక్కడ చూస్తున్న ప్లేస్ మీకు ఐడియా ఉందా? ఈ ప్లేస్లో క్రిష్ మూవీ తీసారంట. సో ఆ ప్లేస్ని కూడా మనకు చూపించేశారు. ఇప్పుడైతే మనం పైకి ఎక్కేసినాం. అక్కడ కాస్త కాఫీ అలా తాగేసి మళ్ళీ కిందకైతే స్టార్ట్ అయిపోతున్నాము. పైన ఉన్నంతసేపు చాలా హ్యాపీగా అనిపించింది. మళ్ళీ గుర్రం ఎక్కి కిందకి వెళ్తుంటే అయితే కాస్త భయం పోయినట్లుగానే అనిపిస్తుంది. ఏదైనా చిన్న ఘాట్ రాగానే ఫుల్ భయం వేస్తుంది. అంత భయపడుకుంటూ కూడా కొన్ని వీడియోస్ అయితే తీసాను. మరీ ఎక్కువ వీడియోస్ అయితే అస్సలు తీయలేదు, నాకు ఫోన్ పట్టుకునే అంత ఆప్షన్ కూడా లేదు. ఇట్లాంటి రోడ్స్ వస్తున్నప్పుడు అయితే ఫుల్గా భయం అనిపించింది. కాకపోతే ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి కూడా ఇది చూపించాలి అని అయితే నేను కాస్త వీలున్న దగ్గర అయితే వీడియో తీసాను. అండ్ ఇదంతా ఒక ఎత్తు అయితే మనకి అపోజిట్లో ఇంకేదైనా గుర్రం వచ్చినప్పుడైతే ఫుల్గా భయమేస్తుంది. అంటే వాళ్ళు భయపడుతున్నారు, మేము భయపడుతున్నాం. వాళ్ళు ముందే చెప్పారు మీరు ప్యానిక్ అయ్యి అరవకండి, అరిస్తే గుర్రం పరిగెత్తుతుంది అని చెప్పేసి. సో చూడండి ఎంత ఘాట్ రోడ్స్, ఇక్కడ నుంచి పడిపోతే చచ్చిపోవడమే. ఇంకా మనల్ని వెతుక్కుంటూ రావాలంటే ఫుల్ కష్టం. సో ఫ ఫైనల్లీ మా హార్స్ రైడింగ్ అయితే అయిపోయింది. కిందకు వచ్చాక ఒక చిన్న మార్కెట్ అయితే ఉంటుంది. ఇక్కడ షాల్స్, క్యాప్స్ అట్లాంటివి ఏమన్నా కొనుక్కోవాలంటే కొనుక్కోవచ్చు. వాళ్ళు మన ముందే తయారు చేస్తున్నారు చూడండి, చిన్నపిల్లలకి షూస్ అవన్నీ. సో మేమైతే ఏం తీసుకోలేదు, అన్నీ ఉన్న వాటిలాగానే అనిపించినాయి. అండ్ ఇక్కడ నుంచి మేము కాస్త ముందుకెళ్తే ఇక్కడ లవర్ సూసైడ్ స్పాట్ అని ఉంది, అది చూడ్డానికి వెళ్ళినాము. ఇవన్నీ కొండలు ఎక్కి దిగి ఫుల్ అలసిపోయినాము ఈరోజైతే. ఫైనల్లీ ఇంకా నైనితాల్లో ఉన్న ప్లేసెస్ అన్నీ తిరిగి చూడడం అయితే అయిపోయింది. ఇక్కడ మాకు ఫుల్ ఎగ్జైటింగ్గా అనిపించింది. ఈ ట్రిప్ మొత్తంలో హ్యాపీగా అనిపించింది అయితే ఈ హార్స్ రైడింగే. వాళ్ళ నాకైతే అసలు చాలా తక్కువ అనిపించింది. నైన్ ఫిఫ్టీ ప్లస్ ఆ పర్సన్కి ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ చాలా తక్కువ అనిపించింది అంత టెన్ కిలోమీటర్స్ తీసుకెళ్ళి తీసుకురావడం. అలా మా నైనితాల్ ట్రిప్ అయితే అయిపోయింది. ఇప్పుడు మేమైతే భీమ్తాల్కి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ నుంచి త్రీ అవర్స్ జర్నీ చేస్తే భీమ్తాల్ వస్తుంది. ఈ కొండలు ఇవన్నీ అయితే చూడడానికి చాలా బాగున్నాయి. ఇంకా ఫుల్గా అయితే ఎంజాయ్ చేసినాము. ఈ త్రీ డేస్లో మేము ఎంజాయ్ చేసిందల్లా ఈ నైనితాల్లో హార్స్ రైడింగ్ ఒకటే. లంచ్ టైం కూడా అయింది. సో ఇంకా మేము భీమ్తాల్లోనే ఒక రెస్టారెంట్లో లంచ్ కూడా కంప్లీట్ చేసాం. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. కాస్త ఇంట్లో తిన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఇంకా ఫుల్గా తినేసాము. ఇక్కడ భీమ్తాల్లో ఒక హనుమాన్ టెంపుల్ ఉంది. హనుమాన్ టెంపుల్ లోపలికి వెళ్ళేసి వచ్చాము. ఇక్కడ ఒక లేక్ ఉంది. మనకి ఏమన్నా అడ్వెంచర్స్ అలాంటివి చేయాలనుకుంటే లేక్ దగ్గర చేయొచ్చు. పారల్ రైడింగ్ అవన్నీ కూడా ఉన్నాయి. సో మేమైతే ఏం చేయలేదు. సో డైరెక్ట్ ఇంకా రూమ్కి వెళ్ళిపోదామని అయితే అనుకున్నాం. తిరిగి తిరిగి ఫుల్ అలసిపోయాము. ఈ కార్లో కూర్చొని తిరిగిన దానికంటే మేము ట్రెక్కింగ్ చేయడమే ఎక్కువ అయిపోయింది. అండ్ ఈ కొండ చుట్టూ తిరుగుతూ తిరుగుతూ ఈ కార్లో వెళ్తే అయితే ఫుల్ టైర్డ్ అయిపోయినాము.
ఫైనల్లీ ఈ రోజైతే ఇట్లా కాస్త హ్యాపీగా అయితే గడిచిపోయింది. నిన్న జంగల్ సఫారీ డిసప్పాయింట్ చేసిన, ఈరోజైతే నైనిటాల్ ఫుల్ ఎంజాయ్ చేసినాము. సో మీరు కూడా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు నైనిటాల్లో ఆ హార్స్ రైడింగ్ అయితే భయపడినా సరే కాస్త ధైర్యం తెచ్చుకొని చేయండి. ఈ ట్రిప్ మొత్తంలో అదొకటే ఫుల్ ఎగ్జైటింగ్ అండ్ ఫుల్ హ్యాపీగా ఉంటుంది. ఉత్తరాఖండ్ వెళ్తున్నామంటే అందరు కేదార్నాథ్ అటు సైడ్ వెళ్తున్నారేమో అనుకున్నారు. నైనిటాల్ భీమ్తాల్ అనేసరికి కాస్త వాళ్ళకి కొత్తగా అనిపించింది. అంటే అంటే బేసిక్గా మాకు కూడా కొత్తగానే అనిపించింది. మీరు జూన్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో వస్తే మాత్రం ఈ ట్రిప్ని ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, subscribe.